రెండు నెలలు పంపలేదు కదా నువ్వు, మే నెలలో పంపలేదు, ఇంకా జూలైలో పంపలేదు, అసలు డిసెంబర్ నవంబర్ డబ్బులే పంపలేదు అనేసి గదిమారు అనుకోండి, అబద్ధం ఆడారు అనుకోండి, ఇటువంటి రిసిప్ట్లు తెచ్చుకుంటారు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూపించి మరి అడుగుతారు, ఇజ్జత్ పోద్ది. హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రాడిని. Welcome back my new video. Friend, నాకైతే మే నెల శాలరీ అయితే వచ్చేసిందండి. ఇంకా మే నెల మనకి ఇంకో నాలుగు రోజులు ఉంది. అయినా కూడా మా కపిల్ గారు, మా బాబా గారు అయితే జీతం అయితే ఇచ్చేసారండి. చాలా హ్యాపీగా ఉంది. మే నెల కష్టమంతా కూడా ఈ శాలరీ అందుకున్నప్పటికీ మర్చిపోతాం. ఎంత కష్టపడ్డామో అంత కష్టం కూడా విత్ ఇన్ సెకండ్లో మాయమైపోద్ది ఈ జీతం అందుకున్న వెంటనే. చూడండి ఫ్రెండ్, ఇది వచ్చేసి మనకి కువైట్లో డబ్బులు దినార్ అంటారు. ఇది వచ్చేసి టెన్ కేడీ. చూడండి, ఇది ఫ్రంట్ కెమెరా అందుకనేసి రివర్స్లో కనపడుతుంది. టెన్ కేడీ చాలా విలువైన కరెన్సీ. నా శాలరీ ఎంతో ఏంటో మీకు అయితే చెప్తాను, లాస్ట్ టైం కూడా చెప్పాను. ఇది వచ్చేసి పది దినార్లు ఒక నోటు. ఎన్ని నోట్లు ఉన్నాయో లెక్క పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. మరి ఎంతో ఏంటో కామెంట్ అయితే చేయండి. ఒక్క దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందండి మన ఇండియన్ రూపీస్లో. నాకు వచ్చే జీతం నూట పది దినార్లు. ఈ నూట పది దినార్లకి మరి ఎంత అమౌంట్ వస్తుంది నాకు జీతం కింద అనేసి కామెంట్ అయితే చేయండి. రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందండి. ఇంచుమించు దగ్గర దగ్గరగా ఒక రెండు వందలు మూడు వందలు తక్కువ ముప్పై వేలు శాలరీ వస్తుంది అనమాట. ఈ ముప్పై వేలు శాలరీ తీసుకోవడానికి ఎంత కష్టపడుతున్నానో అందరికీ తెలుసు. ఫ్రెండ్, జీతం తీసుకునేటప్పుడు నాకైతే ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదండి. నేను వచ్చి దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. ఇంకొక వన్ మంత్ ఉంది. ఆ వన్ మంత్లో రెండు సంవత్సరాలు అయితే కంప్లీట్ అవుద్ది. ఎప్పుడు కూడా తిట్టినా కొట్టినా ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా వర్క్ పరంగా చేశారు కానీ జీతం ఇచ్చే టైంలో అయితే అసలు ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదండి. కరెక్ట్గా టైం టు టైం అనేది జీతం అయితే ఇవ్వడం జరిగింది. జీతం ఎప్పుడు కూడా తగ్గించి ఇవ్వడం కానీ, లేట్గా ఇవ్వడం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ అటువంటి ఏం చేయలేదు. మనకైతే ప్రతి నెల కూడా మరి టైం టు టైము జీతం అయితే ఇచ్చేస్తున్నారు. చూడండి నా జీతం ఇది. కొంతమంది అయితే ఈ జీతం ఇవ్వడానికి అయితే నిజంగా నా చేతులు రావు కొంతమందికి, అందరూ కాదు. మా కపిల్ గారు, మా బాబా గారు అయితే టైం టు టైం జీతం అయితే ఇచ్చేస్తున్నారు. కొంతమందికి అయితే పని అయితే చేయించుకుంటారు కానీ జీతం ఇచ్చినప్పటికీ పాపం చేతులు రావన్నమాట. ఇంచుమించు చాలా ఇబ్బంది పెట్టేస్తారు. డబ్బులు లేవు, మాకు జీతాలు అందలేదు, తర్వాత ఇస్తామనేసి అలాగలాగ గడిపేస్తారు. ఒకరికైతే నెల రోజులు అవుతుంది, ఒకరికైతే పది రోజులు లేట్ చేస్తారనమాట. అసలు అయితే ఒకరికైతే కొంతమందికి అయితే రెండు నెలలు మూడు నెలల శాలరీ కూడా ఇవ్వరనమాట. మా కపిల్ గారు కొంచెం ఇబ్బంది పెట్టినా వర్క్ పరంగానో ఏదన్నా తేడా చేసినా జీతం టైంకి మాత్రం ఇచ్చేస్తున్నారండి. ఇదండి కువైట్లో మాత్రం ఆ జీతం టైంకి కొంతమంది అయితే టైం టు టైం ఇచ్చేస్తారు, కొంతమంది అయితే లేట్ అవుతుంది. కానీ ఇంటికాడోళ్ళు ఏమనుకుంటారు, మా వాడికి జీతం వేయలేదు, ఆడికి జీతం వేసేయరు, ఆమెకి జీతం వేసేయరు, మా వాళ్ళకి ఇవ్వలేదంట, వాళ్ళు నిజం చెప్తున్నారు, ఉత్తుత్తు చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అనేసి కొంతమంది ఫీల్ అవుతారు, అనుకుంటారు.
కానీ ఇక్కడ జరిగేది ఇదనమాట. కొంతమందికి అయితే జీతానికి జీతం అయితే లేట్ అవుతుందండి, ఎవరో టైం టు టైము కొంచెం ప్రాబ్లం వల్ల. కొంతమంది అయితే టైం టు టైము జీతం ఇచ్చేస్తారు. నాకైతే జీతం ఇచ్చారు. నేనైతే బ్యాంక్కి వెళ్తున్నాను ఈరోజు. మరి బ్యాంక్ రేటు మన ఇండియన్ రూపీస్లో ఎంత ఉందో ఏంటనేసి మరి అడిగి మీకు కూడా చెప్తాను. కువైట్లో ఉన్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి దినార్ రేటు ఎంత ఉందో ఏంటనేసి. పెరిగిందనుకోండి అప్పుడు కట్టుకుంటారు. ఎందుకనేసి అంటే మనం ఇంత కష్టపడుతున్నాం, కష్టపడడానికి ఫలితం రావాలి కాబట్టి ఈ దినార్ రేటు తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. అందుకనేసి దినార్ రేటు మనం చెప్పామనుకోండి మంచిగా ఉన్నప్పుడు కట్టుకుంటారు, లేదంటే కొన్ని రేపో ఎల్లుండో అలా ఆగి కట్టుకుంటానికి అవకాశం ఉంటుంది. అందుకనేసి దినార్ రేటు కూడా నేను చెప్తూ ఉంటాను. మొత్తానికి మనకి మే నెల శాలరీ వచ్చేసింది. బ్యాంక్కి వెళ్ళి అయితే నేనైతే ఇంటికి డబ్బులు అయితే కట్టేస్తాను.
ఫ్రెండ్, కువైట్లో బ్యాంకులో ఈ విధంగా అయితే ఉంటాయండి. కొంతమంది అయితే తెలిసిన వాళ్ళు మనీ ఎక్స్చేంజ్ సెంటర్లు అనేసి అంటారు. కొంతమందికి కొంచెం చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని అర్థమయ్యే విధంగా నేనైతే బ్యాంకులు అని చెప్తున్నాను. కువైట్లో బ్యాంకులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ బ్యాంక్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తారండి, నైట్ తొమ్మిదింటికి క్లోజ్ చేస్తారండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
ఫ్రెండ్ డబ్బులు అయితే కట్టేసాను ఇంటికైతేనే. ఈ రోజు దినార్ రేట్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలు అయితే ఉందండి. మనం బ్యాంకులో డబ్బులు కట్టాలంటే మన సివిల్ ఐడి అక్కమ్మ ఉండాలి. అదేవిధంగా కట్టిన తర్వాత ఇటువంటి రిసిప్ట్ అయితే ఇస్తారండి. మనం ఎంత కట్టామో ఏంటి డీటెయిల్స్, ఎవరి డీటెయిల్స్, ఎవరు కట్టామో అనేసి అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇదండి మొత్తానికైతే మనకైతే మే నెల శాలరీ ఇవ్వడం జరిగింది. మనం కొంతమంది అనుకుంటారు డబ్బులు కట్టేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్ ఉండదేమో అనేసి అనుకుంటారు. ఇటువంటి ప్రూఫ్లు ఉంటాయి, మేము ఎంత కట్టాము ఏంటి అనేసి లెక్క అన్నీ ఉంటాయి. ఇటువంటి కాపీలు దాచుకుంటాం ప్రతి నెల కూడాను. వచ్చిన కాడి నుంచి మనం ఇంటికి వచ్చేసిన తర్వాత మేము డబ్బులు ఎంత కట్టామో ఏంటనేసి ఈ రిసిప్ట్లు చూపిస్తే మేము కట్టామా లేదా అనేసి మరి ఊరోళ్ళకి తెలుస్తుంది, మన చుట్టాలకి అందరికీ కూడా తెలుస్తుంది. కొంతమంది అనుకుంటారు డబ్బులు కట్టినా కొంతమంది మాకేం కట్టావు, మాకు కట్టలేదు, డబ్బులు వేయలేదు మా వాడు ఇంకాను అనేసి అంటూ ఉంటారు. కొంతమంది చెప్తారు, అందరూ కాదు, కొంతమంది చెప్తారు కాబట్టి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. ఇటువంటి రిసిప్ట్లు దాచుకుంటారు ఇక్కడ నుంచి డబ్బులు పంపిన వాళ్ళు. మే నెలలో పంపలేదు, ఇంకా జూలైలో పంపలేదు, అసలు డిసెంబర్ నవంబర్ డబ్బులే పంపలేదు అనేసి గదిమారు అనుకోండి, అబద్ధం ఆడారు అనుకోండి, ఇటువంటి రిసిప్ట్లు చూపించే కట్టామా లేదా అనేసి ఇటువంటి రిసిప్ట్లు తెచ్చుకుంటారు వచ్చినప్పుడు జాగ్రత్తగాను. చూపించి మరి అడుగుతారు, ఇజ్జత్ పోద్ది. అటువంటి ఇజ్జత్ తీసుకోకుండా కట్టిన డబ్బుల్ని హ్యాపీగా అవసరాలకు ఉపయోగించుకుని మీరు హ్యాపీగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఫ్రెండ్, కువైట్లో కొంతమంది జీతము కరెక్ట్గా ఇచ్చేస్తారు, కొంతమంది అయితే ఇబ్బంది పెడతారు జీతం ఇచ్చినప్పుడు. మరి అది ఆలోచించుకుని రండి, ఇంటికి వచ్చినప్పుడు ఇల్లు మంచిదా కాదా అనేసి ఆలోచించుకుని రండి. ఫ్రెండ్ మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.